అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది 4 ఎకరాల 20 కుంటలు. ఇది మామిడి తోట అండి. చాలా బాగుంది మామిడి తోట. 4 ఎకరాల 20 కుంటలు అండి. ఈ సైట్ వచ్చేసి పూర్తిగా ఎర్రనేల వస్తుందండి. మనకి పూర్తిగా ఎర్రనేల వస్తుంది. మొక్క తోట అండి. ప్రస్తుతం అయితే మంచి కాపు దశలో ఉందని మనం చెప్పొచ్చు. అయితే ఈ సైట్ వచ్చేసి ఎకరం 40 లక్షలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గుతుంది. ఈ సైట్ వచ్చేసి వనపర్తి జిల్లా పెబ్బేరు మండలంలో ఉందండి. హైదరాబాద్ నుండి 135 కిలోమీటర్ల దూరంలోను, అలాగే బెంగళూరు నేషనల్ హైవే నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉందండి. మొత్తం 4 ఎకరాల 20 కుంటలు, ఎకరం ధర వచ్చి 40 లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గుతుందండి. పూర్తిగా ఎర్రనేల వస్తుంది. ఇది తెలంగాణ రాష్ట్రంలో ఉందండి. పెబ్బేరు మండలం వనపర్తి జిల్లాలో ఉంది. హైదరాబాద్ నుండి 135 కిలోమీటర్లు, బెంగళూరు నేషనల్ హైవే నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉందండి. తెలంగాణ రాష్ట్రం. సైట్ అయితే చాలా బాగుంది. Please subscribe, like and share.